Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Power star fans ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చేసింది. పవన్ కళ్యాణ్ నటించిన Hari Hara Veera Mallu జూన్ 12న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన పీరియాడిక్ ఫిలింను భారీ బడ్జెట్తో ఎంఎం రత్నం నిర్మించారు. ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. ఇప్పటికే రెండు పాటలు రిలీజ్ అవ్వగా తాజాగా అసురహరణం అంటూ థర్డ్ సాంగ్ రిలీజ్ చేశారు. ఈ పాట సినిమాపై అంచనాలు పెంచేలా ఉంది. ఇక రిలీజ్ టైం దగ్గర పడుతుండటంతో పాన్ ఇండియా ప్రమోషన్స్కు రెడీ అయ్యారు మేకర్స్. పవర్ స్టార్ చేస్తున్న పాన్ ఇండియా ఫిలిం కావడంతో ఆయన కూడా పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషన్ చేయనున్నట్లుగా టాక్ ఉంది. ముఖ్యంగా నార్త్లో కాస్త గట్టిగా ప్రమోట్ చేయాలని అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ముంబై వేదికగా ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఏర్పాటు చేస్తున్నారట. ఈ ఈవెంట్కి పవన్ కళ్యాణ్తో పాటు ఒక బాలీవుడ్ హీరోని గెస్ట్గా ఇన్వైట్ చేయాలనే ఆలోచనలో ఉన్నారట. సల్మాన్ ఖాన్ వీరమల్లు ఈవెంట్కు వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. ఆ తర్వాత తెలుగులోనూ భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్స్కు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇక్కడితో సినిమాపై హైప్ పీక్స్కి వెళ్ళనుంది. ప్రస్తుతం పీకే డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాక విడుదలవుతున్న తొలి సినిమా కాబట్టి వీరమల్లుపై అభిమానులకు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ అంచనాలకు తగ్గకుండా ఈ సినిమా ఉంటుందని చిత్ర యూనిట్ వర్గాలు సమాచారం. అయితే వీరమల్లు సినిమా అనేది హై రేంజ్ పీక్స్కి వెళ్ళేలా ఉందనేది సినీ వర్గాల్లో కూడా చెప్తున్నారు. మరి సినిమా చూడాలి ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ పెర్ఫార్మెన్స్.